Hi hello friends, welcome to my channel పల్లెటూరి కోయపిల్ల. ఈరోజు చేపలు పట్టడానికి వచ్చామండి మా పొలంలో. ఇంతకుముందు దీంట్లో పెద్ద పెద్ద చేపలు వేసి పెంచామండి. ప్రస్తుతానికి చేపలు అయితే వదిలేసాము. పెద్ద పెద్ద చేపలను పట్టేసి చిన్న గుంటలా ఉండిపోయిందండి, దాంట్లో ఇంకా చేపలు ఉన్నాయి. అందుకే ఇవి పట్టుకోవడానికి వచ్చాము ఈరోజు. చూద్దామండి ఎన్ని దొరుకుతాయో, ఫైనల్లో చూపిస్తాను మీకు ఎన్ని దొరికాయి అన్నది. ఊబ మాత్రం కాలు లోతుకి బాగా మోకాలు లోతు దాకా వెళ్ళిపోతుందండి. కాలు తీసి పెట్టడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. చేపలు మాత్రం తెగ తగిలేస్తున్నాయండి కాళ్ళకి. కొరమని పిల్లలు అయితే బాగా ఎక్కువ ఉన్నాయండి. చూడండి, పట్టాక చూద్దరు కానీ. వీళ్ళు మా చెల్లి సిస్టర్స్ అండి. నేను వీడియో తీసుకుంటున్నాను. చూడండి ఎలా ఎగురుతున్నాయి చేపలు. వాళ్ళకి మాత్రం రావట్లేదండి. ఎంత కష్టమైపోతుందో ఊబు దిగిపోయి కాళ్ళ కింద. చూడండి అది ఎంతలో దిగిపోయిందో కాలు. చాలా మడుగైతే ఉందండి ఇక్కడ. చేపలు అయితే ఉన్నాయి. ఇప్పుడు పెట్టేవండి కొరమీన పిల్లలు ఉన్నాయండి దీంట్లో. ఇంతకుముందు కేజీ కేజీన్నర చేపలు దీంట్లో ఉన్నాయి. ప్రస్తుతానికి మార్చామండి పక్కకి చేపల్ని. పక్కనే ఇంకో చెరువు ఉంది, అది కూడా ఒకసారి వీడియో తీస్తాను. అదండి కొరమీన పిల్లది. తల్లులు అయితే దొరకలేదండి, ఎటు పోయినాయో కానీ కొరమీన పిల్లలే ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద కొరమీనలు ఉన్నాయి. అవన్నీ ఏమైపోయినాయో తెలియదు. పరిగెలు మాత్రం దొరికినాయి, కేజీ కేజీన్నర పరిగెలు. సైజు తక్కువ ఉన్న పిల్లలన్నీ అవతల కాలువలో పెట్టేసామండి. అవి ఇంకో ఆరు నెలలు ఆగితే అమ్మకానికి వస్తాయి అవి.
అయితే
ప్రస్తుతానికి ఈ చెరువు అయితే ఖాళీ. మళ్ళీ నీళ్లు పెట్టి దీంట్లో పిల్ల అనేది వేయాలండి. ఇదిగోండి పిల్లలు, కొరమీన పిల్లలు మొత్తం ఏ దొరుకుతున్నాయండి. చూద్దాం లాస్ట్ వరకు ఎన్ని దొరుకుతాయో, దాన్ని బట్టి చూపిస్తానండి మీకు.
ఒకసారి ఒకసారి
అసలు అలా ఆగలేకపోతున్నారండి. ఎంత బంద్ వస్తుందంటే అంత బంద్ వచ్చేస్తుంది. చాలా ఇబ్బంది అయిపోతుంది లాగడానికి.
ఇచ్చాడా ఇందాక చక్కగా మళ్ళీ ఇచ్చేస్తాడు. ఒకసారి చూడండి అండి, చూసుకుని ఇస్తాడు.
చూడడానికి చిన్నగా కనబడుతుంది కానీ పైనుంచి దిగాలండి గట్టుది, గట్టు నుంచి కింద దిగాలి.
నువ్వు అలా లాక్కున్నావు పోద్ది. మనం తెచ్చుకో నువ్వు
ఇప్పుడు ఎన్ని వస్తాయో చూడాలి. లాక్కుంటూ వస్తున్నారు పాపం, కాళ్ళు తీయలేక మడుగులోకి దిగిపోతున్నాయి కాళ్ళు. ఎంత కష్టంగా ఉందో మరి. చూద్దాం ఎన్ని చేపలు వస్తాయో.
వాసన
అదిగోండి,
ఏంటి
అంత బందలాగితే కానీ రావట్లేదండి ఆ చేపలు. పెద్ద పెద్ద చేపలు ఉన్నాయండి కానీ రావట్లేదు, వాళ్ళలోకి తప్పించుకొని పోతున్నాయి.
అందరా
కష్టంగా లాగుతున్నారు.
అయ్యయ్యో అయ్యయ్యో,
ఓయ్.
అన్ని కొరమేండ్లు. వీళ్ళ కష్టానికి లాస్ట్కి ఎంత ప్రతిఫలం వస్తుందో చూడాలండి. మరి ప్రస్తుతానికి ఇన్ని అయితే దొరికినాయండి. మళ్ళీ లాక్కుండా వస్తున్నారు. అటు తిరిగి ఇటు తిరిగి చేపలు అయితే విసిగించేస్తున్నాయి వీళ్ళని. ఒకేసారి వలలోకి వస్తే బాగున్ను. మా చెల్లెళ్ళు అంటున్నారు, ట్రిప్పుకు రెండు రాకపోతేనే ఒకేసారి వలలోకి వచ్చేయచ్చు కదా, మాకు ఇన్ని కష్టాలు ఉండవు అంటున్నారు వాళ్ళు. వాటికి వాటిది ప్రాణమే కదా, తప్పించుకుంటాక అవి చూస్తున్నాయని నేను అంటున్నాను. అయ్యే బాబోయ్ అయ్యే బాబోయ్ అయ్యే బాబోయ్, వాళ్ళని చూస్తుంటే నా కాళ్ళు బందలో ఇరుక్కుపోయినట్టు అనిపిస్తుందండి. చూడండి ఎంత కష్టంగా లాగుతున్నారో. అయ్యో, వీళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం వస్తే బాగుండండి.
ఎవరు వీళ్ళంత ఎంత టాలెంటెడ్గా ఉన్నారు.
చాలా కష్టపడి అయితే వల లాగేస్తున్నారు వీళ్ళు. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేపలు పట్టడానికి వెళ్ళారా? నేనైతే పెళ్ళి కాకముందు పెళ్ళి కాకముందు వీళ్ళకి అలవాటు చేశారండి చేపలు పట్టడం.
చిన్న ఈ చిన్న ఈ కొరటి తెచ్చి కదిలింది అయ్యి ఇగ్గ ఈకే ఈ మూల కొరటి ఈకే
ఇది ఇంకా ఇదే అలవాటు అయిపోయింది వీళ్ళకి.
వరక
ఎక్కడ చిన్న చేప ఉన్నా కానీ వెళ్ళిపోతారు వల వేసుకొని. నాకైతే ప్రస్తుతానికి ఇంట్రెస్ట్ లేదు, కానీ వీళ్ళు మాత్రం తెగ పడతారు చేపలు. మాకు ఒక పేరు ఉందండి ఊర్లో, పీతల రాణి, పీతల రాణులు అనేసి పెట్టేశారండి పేర్లు.
అబ్బో దూకంజిందా గబ గబ. కీకే
చేపలు పట్టుకోవడం అంటే అంత ఇంట్రెస్ట్ మాకు. మీరు కూడా ఎవరైనా ఇలా పడతారా చేపలు మీ ఊర్లలో? పడితే కామెంట్ చేయండి. అసలు పట్టే తినేటప్పుడు బాగు చేసేటప్పుడు ఏంటో కానీ చేపలు పట్టేటప్పుడు వచ్చే మజా చాలా
ఏ వచ్చినాయి రో
అయ్యా
అక్క
ఉంటుందండి అసలు. మీరు కూడా
దాన్ని లాగమా,
చేపే.
ఒకసారి ట్రై చేయండి.
ఇది పొరటలాగా పొట్టలాగా.
ఆ చేపల వలలోకి వస్తుంటే అబ్బా ఎంత పెద్ద చేప ఎంత పెద్ద చేప ఎప్పుడు చూడాలని ఆతృత వచ్చేస్తుంది.
అదేమి అక్కడికి వెళ్ళదు అంత మన
అలా గిన్నె నింపుకొని ఇంటికి వెళ్తూ ఉంటామండి.
this is కొరమేను అనమాట.
ఓకే.
దా
కొర
చేపలు
అది బొట్టు లాగా ఉంది అక్క అక్కడ.
కొరమేండ్లు
అది అదే ముందు కొంచెం ముందు అదే అదే అదే
అదే చేప.
ఇన్ని చేపలు పట్టాలంటే మామూలుగా కొనుక్కొని తినేదానికంటే ఇలా పట్టుకొని తిన్నదానికి మజా ఉంటుంది.
ఇంకోటి అక్కడ అటు సైడ్. నేను లేదని చెప్పలేదుగా.
తిన్నదానికి ఏమో కానీ పట్టుకున్నప్పుడు ఆ క్యాన్లు సంచులు నిండాక చూపించే మజా ఇంకా ఉంటుందండి.
కంగారు పడతారు. యూట్యూబ్ లో పిల్లలు చక్కగా తిరిగి తలక.
పోలవరం గోదావరి కాలువలను తవ్వారండి. వాటిలో కూడా చాలా పెద్ద పెద్ద చేపలు ఉంటున్నాయి. అసలు నీళ్ళు చాలా లోతుగా ఉంటున్నాయండి. ఆ నీళ్ళు ఎప్పుడు తగ్గుతాయా, ఎప్పుడు చేపలు పడదామని చూస్తూనే ఉంటున్నామండి.
చిన్న ఈ చివరతే మందరే గమ్మున వద్ద దొరుకుతా.
అసలు నీళ్ళు తగ్గట్లేదు. పంట పొలాలకు నీళ్ళు అవసరమని వాళ్ళు అనుకుంటారు మేము, కానీ చేపలు పట్టడానికి నీళ్ళు మాత్రం ఎప్పుడు తగ్గుతాయని కోరుకుంటూ ఉంటాం.
కీకే చివరతే కదిలిందా. యా దిగుతారేంటి మీరు కూడా?
పొలానికి నీళ్ళు అవసరమే, మాకు చేపలు పట్టడానికి నీళ్ళు తగ్గాలి. రెండు బ్యాలెన్స్ చేసుకుంటే పొలం ఇంపార్టెంట్ కదండి.
ఉన్నాయి చేపలు పెద్దవి కూడా ఉన్నాయి.
చాలా చేపలు ఉంటాయండి అసలు మా ఏరియాలో. మా భూములు ఏం భూములు, చౌడు భూములు అంటారండి వీటిలో. చేప కూడా చాలా టేస్ట్గా ఉంటుంది.
అది చిన్న గమ్మునొరటి గమ్మునొరటి
కూర వండుకొని తింటే ఎలా వండినా సరే టేస్ట్ వచ్చేస్తుందండి చేప.
ఇల్లే వాళ్ళ ఎత్తుకెత్తే.
గోదావరి కాలువలో పెట్టాక కూడా చూపిస్తానండి మీకు. అవి గోదావరి నీళ్ళు కాదులే, మాకు అలా అలవాటు అయిపోయింది. గోదావరి ప్రాజెక్ట్ నుంచి వచ్చిన, అదే పోలవరం ప్రాజెక్ట్ నుంచి వచ్చిన నీళ్ళు కదండి, అందుకలా పిలుస్తాం మేము గోదావరి నీళ్ళని.
ఫస్ట్ తిండి
మీరు కూడా చూద్దరు కానీ చేపలు పట్టేటప్పుడు. ఇదిగోండి ఫైనల్గా ఎన్ని చేపలు దొరికినాయి చూడండి.